Hi friends.
ఈరోజు అయితే మేము డాబా పోతున్నాం ఫ్రెండ్స్. మోక్షి రెస్టారెంట్కి. ఈరోజు సండే కాదు, మండే అయినా మేము డాబా పోతున్నాం. ఇక్కడికి వచ్చినామంగా. ఇప్పుడైతే డాబా దగ్గరికి వచ్చినాం. కుంభక్ డాబా కాడికిలో ఫేమస్. డాబా దగ్గరికి అయితే వచ్చేసినాము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా చూడండి రెస్టారెంట్ ఎట్లుందో. లోపల పోయి కొట్టాలన్నమాట ఇక్కడ రెస్టారెంట్.
అక్కడ బయట పోయి ఇట్లా టీ స్టైల్. చూడండి, ఇవన్నీ మేము ఆర్డర్ చేసినాము. చూడండి, మేము బుంగ ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నాం, కానీ మాతో డబ్బులు లేవన్నమాట. అందుకే బిర్యానీకి అడ్జస్ట్.
ఏమో చెట్లకు వచ్చింది.
యా, చికెన్ కావాలా? ఓకేనా?
మేమైతే చికెన్ బిర్యానీ తినాలనుకున్నాం. ఇవన్నీ అంటే ఇంకా దండిగా ఉన్నాయి.
వెజ్ బిర్యానీ కావాలా?
వెజ్ బిర్యానీ ఎందుకు హాలిడేస్.
నాకైతే దీంట్లో కుంభక్కు స్పెషల్ బిర్యానీ తినబుద్ధి అవుతుంది, కానీ రాజుతో ఇంత స్పెషల్గా తినిపించడానికి డబ్బులు లేవన్నమాట మాతో.
ఇక్కడ ఫేమస్ బిర్యానీ.
మామూలు బిర్యానీతో అడ్జస్ట్ అయిపోతాం. చెప్పు మోక్షి. చూడండి, మా బాబు బిర్యానీ తినడం కోసం జడలు కూడా స్కూల్ నుంచి అట్లా వచ్చేసింది. రిబ్బన్స్ కూడా. అంత ఇష్టం అనమాట పిల్లలకి బిర్యానీ అంటే. పిల్లలకి.
కరెంట్ పోయింది.
కుమ్మక్ బిర్యానీ, స్పెషల్ బిర్యానీ. అయితే ఇంకా బిర్యానీ తెచ్చినారు. బిర్యానీకి ఫస్ట్ ముందు, బిర్యానీ ముందు తెచ్చినారు. ఇంకా బిర్యానీ రాలే ఇవన్నీ. దోసకాయ బాగుంటుంది, దోసకాయ ఫస్ట్. ఏం దోసకాయలు?
ఎవరిదన్నా బాగుంటుంది.
మా యాడికిలో అయితే కుంభక్ ఫ్యామిలీ రెస్టారెంట్ ఫేమస్. మీరు బాగుంటుంది బిర్యానీ అయితే. మేమైతే తినాలనుకుంటే ఇక్కడికి వస్తాం సండే సండే. ఏమంటే ఈరోజు మండే వచ్చినాం.
రాంలేం ఫ్రెండ్స్, అప్పుడెప్పుడో వచ్చినాం, మళ్ళీ ఇప్పుడు వచ్చినాం.
అంటే సండే వస్తారు ఎక్కువ మంది. మనం మండే వచ్చినాం కాబట్టి కొంచెం కొంతమంది తినరు కదా సోమవారం. ఇప్పుడైతే బిర్యానీ తెచ్చినాడు ఆయన. హాయ్ చెప్పిన. బిర్యానీ అయితే వచ్చేసింది, వచ్చేసింది thanks. Enjoy ఈరోజు సోమవారం. నేనైతే నేను ఇక్కడ పెట్టేస్తున్నాను.
నాకు అంత వద్దు. అన్నకే.
Let's go. Biryani.
అదొక్కటేలే.
అన్నీ నాకు వేస్తాను ముక్కలు అన్నీ. బాగుంది బిర్యానీ. మీ పాప బాగా తింటారు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే బిర్యానీ స్టార్ట్, let's go. Biryani సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు అయితే. బాగుంది ఒకటి బిర్యానీ. చెప్పు, బాగుంది, సూపర్ ఉంది.
Super friends. కానీ ఇంటికి వచ్చేది ఇంత టేస్ట్ ఉండదు.
ఈడ తింటేనే బాగుంటుంది, ఇంటికి వచ్చే తినేది ఉండదు.
ఇప్పుడైతే బిర్యానీ ఎండింగ్కి వచ్చింది, పూర్తిగా తినేసినారు మొత్తం కన్యగా. ఏమన్నా కావాలా? Chicken fry, leg piece. అది క్లైమాక్స్ వచ్చింది అయిపోయింది. ఇప్పుడైతే కోకా కోలా వచ్చినాయి. ఇంకా బిర్యానీ తిన్నాక అది తాగితే అరుగుతుంది. థమ్స్ అప్ అయితే వచ్చింది. బిర్యానీ తిన్నాక థమ్స్ అప్, కోకా కోలా తాగితే అరుగుతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్, అలాగే ఉంది.
కూల్ వాటర్ తాగుతున్నారు ఇప్పుడైతే వీళ్ళు.
చిన్న ఫ్యాన్.
బిర్యానీ మొత్తం అయిపోయింది. ఇంకా థమ్స్ అప్ తాగితే కొంచెం బిర్యానీ అరుగుతుంది, బాగుంటుంది అరుగుదలకి. చెస్.
వారానికి ఒకసారి ఇట్లా పిలుచుకురా రాజు.
వారానికి ఒకసారి లెక్కుంటే వారానికి ఒకసారి కాదు, రోజుకి ఒకసారి వస్తాం.
వారానికి ఒకసారి పిలుచుకోవాలంటే రాజుకి నేను గుండు కొట్టేయాల.
చూడండి ఫ్రెండ్స్, వారానికి ఒకసారి అంటే మనం 10 రోజులకి, నెలకు ఒకసారి వస్తాం వీటికి. నెలకు ఒకసారి, 10 రోజులకు ఒకసారి వస్తాం.
3 నెలలకు ఒకసారి.
అప్పుడు 3 నెలలకు వచ్చినాంలే, ఇంక ఇప్పటి నుంచి ఇంకా సత్యం కరెక్ట్గానే వస్తాం. బిల్లు కట్టి రాండి ఇంకా, నేను పోతున్నా.
చూడండి ఫ్రెండ్స్.
మేము పోతాం.
బిల్లు కట్టి ఇంకా రాండి మీరు, మధ్యాహ్నం సన్నగా రాండి, నేను పోతున్నా.
సర్లే, ఈడే కూర్చో, ఆడ సామాన్లు అన్నీ తోమిస్తారు వాళ్ళు, కడిగేసి రా, మేము ఈడే కూర్చుంటాం, కడిగేసి రాకపోతే. ఇంక ఈ వీడియో, ఇంకా మేమైతే ఇంక ఈరోజు అయితే రెస్టారెంట్కి వచ్చి ఇలా అయితే ఇంకా ఎంజాయ్ చేసినాం అనమాట బిర్యానీ తిని. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai.
Let's go.